హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి జొన్నపిండి లడ్డూలతో వచ్చేసానండి. ఎంతో హెల్దీగా సింపుల్గా ఈ జొన్నపిండి లడ్డూలు అయితే ఎలా చేయాలనేది ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఇందుకోసం ఒక కప్పు వేరుశెనగ పప్పు తీసుకోవాలండి. ఈ పప్పులన్నీ కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించేసుకోవాలి. ఈ పప్పులు వేపేదానికి మనకు నెయ్యి కానీ నూనె కానీ ఏమీ అవసరం లేదండి. డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పప్పులన్నీ వేగిన తర్వాత మనము ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు నువ్వులు తీసుకొని అవి కూడా చిటపట అనేంత వరకు వేపుకోవాలండి. ఆల్రెడీ పాన్ అయితే వేడిగా ఉంటుంది కాబట్టి ఈ నువ్వులు చాలా స్పీడ్గా కూడా వేగిపోతాయండి. ఇవి కూడా తీసి మనం ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చల్లారేలోపు మనము ఎండు కొబ్బరి తురుము తీసుకోవాలండి. నాకైతే ఇక్కడ ఒక అరచిప్ప తీసుకున్నాను. టేబుల్ స్పూన్ లెక్కలైతే మనకు ఒక 3 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము తీసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఇది కూడా చక్కగా వేపుకోవాలండి. మనకు కలర్ అయితే కొంచెం రెడ్డిష్గా వస్తుంది, మంచి అరోమా కూడా వస్తుందండి. ఆ టైంలో తీసి ఈ విధంగా ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే విడిగా పక్కన పెట్టుకోవాలండి, లాస్ట్లో గార్నిష్ కోసము. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నేతిలోనే మనము ఒక కప్పు జొన్నపిండి వేసుకోవాలండి. అన్నిటికీ ఒకటే కప్పు కొలత తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ జొన్నపిండిని 5 నుంచి 7 నిమిషాల పాటు చక్కగా వేపుకోవాలి. మంట అయితే ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టి పిండినంతా కూడా కలుపుతూ ఉంటే పిండంతా కూడా నేతిని అబ్జర్వ్ చేసుకొని మంచి అరోమా వస్తుందండి. అండ్ పిండి కూడా పొడి పొడిగా అయిపోతుంది. ఆ టైం వరకు ఈ జొన్న పిండిని చక్కగా వేపేసుకొని దీన్ని చల్లారనివ్వాలండి. మనము ఈలోపు బెల్లం అయితే ఈ విధంగా తురుముకొని ఒక కప్పు రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి అన్నీ కూడా మిక్సీకి వేసేసుకోవాలండి. చూడండి, మిక్సీకి వేసిన తర్వాత ఈ విధంగా ఒక ముద్దలాగా ఫామ్ అవుతుందండి ఇదంతా కూడా. తర్వాత మనం ఆల్రెడీ చల్లారబెట్టుకున్న జొన్న పిండి కూడా ఈ పిండిలో అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇది కలిపేటప్పుడు కూడా పిండి ముద్దలు ముద్దలుగా ఉంటుందండి, వేరుశెనగ పప్పులు నువ్వులు కాంబినేషన్ కదండి, అందువల్ల. తర్వాత మనం తురిమి పెట్టుకున్న ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసి ఒకసారి పిండి అంతా కూడా కలిపేసి ఇది మిక్సీకి వేసేసుకోవాలండి. మిక్సీకి వేసుకోవడం వల్ల మనకు బెల్లం అనేది చక్కగా పిండిలో కలిసిపోతుంది. తర్వాత ఫైనల్గా ఆ 2 టేబుల్ స్పూన్ల నువ్వులు ఇందాక ఎత్తి పెట్టుకున్నాం కదండి, అదంతా కూడా పిండిలో వేసేసి లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. మీకు కావాలంటే ఈ టైంలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయినా వేసుకొని చుట్టుకోండి. నెయ్యి వేయకున్నా కూడా చక్కగా లడ్డూలు అయితే వచ్చేస్తాయి. నువ్వులు వేయడం వల్ల మనకు తినేటప్పుడు ఈ విధంగా లడ్డూలు అయితే చాలా క్రంచీగా చాలా టేస్టీగా అనిపిస్తాయండి. ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.